జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పట్టణ అధ్యక్షుడు బర్ల సాయన్న బీఆర్ఎస్ కి రాజీనామా చేశారు. గత నలభై సంవత్సరాలుగా రాజకీయంలో సుదీర్ఘ అనుభవం గల బర్ల సాయన్న పార్టీ మారుతున్నట్లు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుండి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న సాయన్న పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వార్డు నెంబర్ గా, పంతొమ్మిది వందల ఎనభై మూడు తాలూకా జనతా సూపర్ బజార్ చైర్మన్ గా, పంతొమ్మిది వందల ఎనభై ఐదు మెట్పల్లి ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. మెట్పల్లి నియోజకవర్గంలో పదిహేను వేల ఓట్లతో చెన్నమనేని విద్యాసాగర్ గెలుపొందగా అందులో సాయన్న ఆరు వేల ఓట్లు సాధించి ఐదవ స్థానంలో నిలిచారు.
అందరికీ నేను మీ బర్లా సాయన్నను. నేను గత పదిహేను రోజుల కిందట టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినాను. కాంగ్రెస్ పార్టీలో చేరుతానని మీ అందరికీ చెప్పి ఉన్నాను. ఇప్పుడు ఈ నెల అనగా పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఐదు సుమా ఐదు సాయంత్రం ఐదు గంటలకు సుమారు వెయ్యి మందితో సమావేశం ఏర్పాటు చేసి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుటకు నిర్ణయించుకున్నాను. అట్టి సమావేశానికి శ్రీ టి జీవన్ రెడ్డి గారు, నిజామాబాద్ పార్లమెంటరీ అభ్యర్థి మరి జువ్వాడి నరసింహారావు గారు ముఖ్య అతిథిగా పాల్గొందరు. కావున ఇట్టి సమావేశానికి అందరూ నా శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ హాజరై నన్ను ఆశీర్వదించగలరని నా.